నవంబర్ 21 నుంచి బుధుడు విశాఖ నక్షత్రంలోకి ప్రవేశం. ఈ గోచారం 12 రాసుల్లో 3 రాసులకు మాత్రం విపరీత శుభఫలాలు ఇవ్వబోతుందని జ్యోతిష్యశాస్త్రం చెప్తోంది. మీకు లక్ష్మీదేవి ఇష్టమైతే ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః అని కామెంట్ చేయండి. బుధుడి విశాఖ నక్షత్ర ప్రవేశం. విశాఖ అనేది గురుగ్రహ శక్తులో ఉన్న నక్షత్రం. బుధుడు సంచరిస్తే వ్యాపారం, డబ్బు, నిర్ణయాలు, కమ్యూనికేషన్ అన్నింటిలో శుభయుగం మొదలవుతుంది. నవంబర్ 21 నుంచి డిసెంబర్ 9 వరకు ఈ శుభఫలాలు కనిపిస్తాయి. 1 మిథున రాశి. ఈ రాశికి బుధుడే అధిపతి. వ్యాపారం ఊపందుకుంటుంది, డబ్బు ప్రవాహం పెరుగుతుంది, విదేశీ లాభాలు, తీసుకునే నిర్ణయాలు విజయవంతం. ఇది మీకు పర్ఫెక్ట్ గోల్డెన్ ఫేజ్. 2 తులారాశి. పెట్టుబడులు లాభాలు తెస్తాయి, పనిలో గుర్తింపు, వ్యాపారంలో పెద్ద అవకాశాలు, ముఖ్యంగా కమ్యూనికేషన్ ఫీల్డ్ వాళ్లకు జాక్పాట్ టైం. 3 వృశ్చిక రాశి. నిలిచిపోయిన పనులు ముందుకు సాగుతాయి, అప్పులు తగ్గే మంచి అవకాశం.